V9 న్యూస్కి స్వాగతం. నా పేరు కిరణ్ కుమార్. ఇప్పుడు హెడ్లైన్స్.
పిలిచిన తర్వాత మా నాన్న
విశాఖ విజేఎఫ్ ప్రెస్ క్లబ్లో బ్లైండ్ అతను ఈరోజు నా భార్య నుండి నన్ను కాపాడమని ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది.
అంధులకు, అంగవైకల్యంతో ఉన్న వాళ్ళకి ఏమి కోర్టులో సహకరించరా సెక్షన్లు చేసిందండి. 2017లో 9,000 మెయింటెనెన్స్ ఆర్డర్ వచ్చింది. మళ్ళీ 20,000 మెయింటెనెన్స్ పిటిషన్ వేస్తే మేము నమ్ముకున్న టి సోమేశ్వరరావు అన్న లాయర్ కనీసం ఆ పేరు అనేది చెప్పకుండానే, పిటిషన్ పెట్టిందన్న స్లిప్ మాకు ఇవ్వకుండానే ఆర్డర్ ఇప్పించేశాడు. 2023 ఆగస్టులో ఆర్డర్ వస్తే ఇంతవరకు కూడా మా చేతికి ఆర్డర్ ఇవ్వలేదు ఆ లాయర్. తీసుకున్నాం. అయ్యా బాబు, హైకోర్టుకి వెళ్తామండి, కొంచెం లాయర్ ఇవ్వండి, కోర్టు ఆ లాయర్ గారు కోర్టు ఆర్డర్ ఇప్పించండి అంటే ఇస్తాము ఇస్తాము, ఎందుకు హైకోర్టు, నేనే తేల్చేస్తాను అని కూడా టి సోమేశ్వరరావు. నా పేరు షరీల శ్రీధర్, నేను అంధుడను. నాకు జరిగిన నా భార్య వల్ల జరిగిన అన్యాయాలు ఎన్ని విధాలుగా నేను భరిస్తున్నాను, అవన్నీ కూడా చెప్పుకోవాలని మీడియా వారి ముందుకు వచ్చాను. ఎంతోమందిని పోలీస్ స్టేషన్ని, కోర్టుల్ని కూడా ఆశ్రయించిన నాకు ఏ మేలు నాకు జరగలేదు. కానీ మీ ద్వారా వాళ్ళ దగ్గరికి వెళితే నాకు కొంచెం న్యాయము జరుగుతుందని విశ్వాసంతో మీ వద్దకు నేను వచ్చాను. కానీ మీరైనా నాకు మేలు చేస్తారని ఆశిస్తున్నాను. ఇప్పుడు నా బాధలు చెప్పమంటారా?
చెప్పమ్మా.
2006 డిసెంబర్ 22వ తారీఖున నాకు వివాహం జరిగింది. ఆమె పేరు ఏడువాక వెంకట ధనలక్ష్మి. అప్పుడు నా కంటి సమస్య 75% రిస్క్లో నేనున్నాను. అన్నీ కూడా ఆమెకి వివరించి పూర్తిగా కూడా పెద్దల వివాహ మధ్యలోనే తల్లిదండ్రులు చూసిన పెళ్లి బట్టి జరిగింది. నాతో అన్ని విధాలా కలిసిమెలిసి ఉంటానని చెప్పి మాట ఇచ్చి క్రీస్తు సన్నిధిలో క్రిస్టియన్ మ్యారేజ్ అనేది చేయడం జరిగింది. అది జనరల్గా ఏమిటంటే 2006 డిసెంబర్ 22న వివాహం జరిగింది. 2006 డిసెంబర్ 24న రిసెప్షన్ జరిగింది. ఇక్కడ జరిగిన కార్యం అది. ఇక నుంచి నాకు జరిగిన అన్యాయాలు నన్ను చెప్పమంటారా?
2007 ఫిబ్రవరి నెలలో ధరించింది. జనరల్గా ఆమె ఇంటికి ఆమె స్వయంగా పోయి కనీసం భర్త అయిన నాకు చెప్పకుండా ఆమె దానిని తొలగించుకుంది. ఆమె ఏంటి ఇలా చేశావు, నాకు ఫోన్ చేసి చెప్తే ఏమి ఇలా చేశావు అని అడిగితే, మా అన్నయ్య సలహాతో నేను చేశాను, మా అన్నయ్య ఏం చెప్తే అది వింటాను తప్ప ఎవరి మాట వినను అని నన్ను విమర్శాత్మకంగా మాట్లాడింది. నేను దానికి చాలా బాధపడ్డాను. అది మొదటి దారుణమైన ద్రోహం. తర్వాత కొద్ది నెలల తర్వాత ఆమె నా దగ్గరికి తిరిగి వచ్చింది. తిరిగి వచ్చిన తర్వాత ఏదో కొద్ది రోజులు నా వద్ద ఉండడం, కొద్ది రోజులు పుట్టింటికి పోవడం అనేది జరిగింది. ఈ విధంగా అలాగే కొంచెం దుఃఖమయంతో నా సంసారం అనేది సాగుతుంది. అలాగే ఏమిటంటే కొంతకాలం తర్వాత 2010వ సంవత్సరంలో నా పైన, నా తల్లిదండ్రులపైన అన్యాయముగా సెక్షన్ 498A కొత్త వలస పోలీస్ స్టేషన్లో ఫైల్ చేయించి మా అమ్మని, నన్ను, మా నాన్నగారిని కూడా ఎస్కోట పోలీస్ స్టేషన్ జైల్లో కూడా వేయించడానికి ప్రయత్నించింది.
ఎందుకు?
ఎందుకు అన్యాయపు కేసులు పెట్టి నా తల్లిదండ్రులు ఏదో ఆస్తుల కోసం వేధిస్తున్నారని, నేనేదో సరిగా పట్టించుకోవటం లేదని లేనిపోని కల్పితాలు చేసి అన్నీ కూడా ఆ విధముగా చేసింది. ఇప్పుడు ఏమనగా ఆమె నన్ను విడిచి ఎప్పుడో 2009లోనే నన్ను విడిచిపోయింది. దానికన్నా ముందు నాకు ఒక పాప కూడా జన్మించింది. రెండవ కానుపులో ఆ పాపను కూడా తీసుకుని వెళ్ళిపోయింది. ఇప్పుడు జరిగిన విషయం ఏమనగా, ఎందుకు ఇలా వెళ్ళిపోతున్నావు, నా దగ్గర ఉండదంటే, నాకు నా దగ్గర ఉండడం, మా ఇంట్లో ఉండడం ఆమెకు ఇష్టం లేదంట. ఏమంటే అంటే నేనంట కొత్త వలస వెళ్ళిపోయి ఆమె పుట్టింట్లో ఆమెతో పాటు ఉండాలంట, కానీ ఆమె మట్టుకు నేను మా ఇంటికి రాదంట, అక్కడి నుంచే నేను డ్యూటీకి పోవాలంట. డ్యూటీకి ఒకరు తోడు లేకుండా వెళ్ళలేని గుడ్డివాడిని నేను కొత్త వలస నుంచి సిరిపురం ఆఫీస్కి నేను ఎలా రాగలను? నేను VMRDAలో నేను ఒక చిన్న ఉద్యోగంగా పనిచేస్తున్నాను. అందులో రిజర్వేషన్లో నాకు ఆ ఉద్యోగం నాకు వచ్చినది. ఇప్పుడు నేను చెప్పే నా దుఃఖము బాధ ఏంటంటే, జనరల్గా అప్పుడు ఎస్కోట పోలీస్ స్టేషన్లో కేసు ఫైల్ అయిన తర్వాత నన్ను నా తండ్రిని కూడా అక్కడ ఎస్కోట జైల్లో వేసేసారు. నా తల్లి కూడా పేషెంటే, ఆమె మూర్ఛవ్యాధిగ్రస్తురాలు, అదే జబ్బు నాకు కూడా ఉంది. అక్కడ ఆమె మెడికల్ ప్రూఫ్స్ అన్నీ చూసి ఆమెకి కొత్త వలస పోలీసు వారు స్టేషన్ బెయిల్ ఇచ్చి పంపించారు. కానీ నన్ను నా తండ్రిని ఎస్కోట జైల్లో వేయించేసింది.
అది అక్కడ జైల్లోనే మేము ఉన్నాము. అక్కడున్న జైలర్ గారు నన్ను ఎస్కోట గవర్నమెంట్ హాస్పిటల్లో 2 డేస్ ఉంచారు. తర్వాత విషయము నేను చెప్తున్నానండి.
కేసు ఉందా లేదా?
అదే అదే ఇప్పుడు ఏం న్యాయం కాదు.
ప్రజెంట్ అప్పుడుది మీకు అవసరం లేదా? ఇప్పుడుదే మాకు. ఇప్పుడు నా మైండ్ డైవర్ట్ చేస్తుంటే ఇప్పుడు నాకేంటి ఇది కొత్తగా కదండి. నేను పాతబడిన వ్యక్తి కాదు, చూపు ఉన్న వ్యక్తిని కాదు. అందుకనే నేనంతా ఒక యూనిఫామ్గా చెప్పుకుని పోతున్నాను. 2012లో మాకు సహకారంగా కొత్త వలస కోర్టు వారు మాలో ఏనా అన్యాయం లేదని మాకు ఆర్డర్ ఇచ్చారు, జడ్జిమెంట్ ఇచ్చారు. సుమారు 3 సంవత్సరాలు అటు తిరిగాము మేము. అక్కడ జరిగిన తర్వాత ఇటువంటి అన్యాయాలు ఇంక మరీ ఎప్పుడూ జరగవు, దయించి నా కూతుర్ని చేర్చుకోండి అని ఆమె తండ్రి, ఆమె బంధువులు, వాళ్ళ అన్నయ్య నన్ను బ్రతిమాలారు. ముందు నేను బాధపడ్డాను, ఏంటి ఇలా చేస్తున్నారు, మరి ఇలా అడుగుతున్నారంటే, నాకున్న కూతురి పట్ల నాకున్న ప్రేమతో నేను దానికి ఒప్పుకున్నాను. రక్షణ కావాలండి. చివరికి నన్ను మొన్న అక్టోబర్లో చంపించడానికి కూడా ప్రయత్నించింది. మొన్న పోయిన సంవత్సరం 2013వ సంవత్సరంలో ఉన్నప్పుడు గోల్డ్ దొంగిలించేసి ముత్తూట్ ఫైనాన్స్ గాజువాకలో పెట్టింది. ఇదేంటి ఇలా జరిగి, అప్పుడు నాకు కాస్తో కోస్తో కొంచెం చూపు ఉండేది. ఏంటి వస్తువులు ఎక్కడా కనపడటం లేదని అడిగితే వాళ్ళ అన్నయ్యని పిలిచి దారుణంగా గొడవ పెట్టి, నొసల మీద నా కటింగ్ కనపడుతుందా మీకు, వాళ్ళ అన్నతో కొట్టించి మరీ గొళ్ళెం పెట్టి మరీ పోయింది వాళ్ళ అన్నతో పాటు. దానికి ఎమ్మెల్సీ కూడా చేసి మేము కూడా పోలీస్ స్టేషన్ వారి దగ్గరికి వెళ్ళినా అది మాకు ఇప్పటికీ కూడా ఆమె కేసుల మీద కేసులు అన్యాయంగా డబ్బు కావాలని, ఆస్తులు కావాలని, లేదా ఆమె నా ఉద్యోగం ఇచ్చేయమనే నన్ను వేధిస్తుంది తప్ప సంసారం వద్దంట, నేను వద్దంట, ఆస్తులే కావాలంట, డబ్బే కావాలంట, లేక నా ఉద్యోగం ఇచ్చేయాలంట. ఇవన్నిటికీ దేనికి నేను ఒప్పుకోలేదని మొన్న కొత్తగా జరిగిన విషయం అక్టోబర్ 18వ తారీఖున నాను ఆఫీసు నుంచి తిరిగి వస్తుండగా యూనివర్సిటీ రోడ్లో ఇద్దరు మనుషులు నన్ను తీసుకొస్తున్న వాహనాన్ని ఆపి నన్ను బెదిరించారు. మేము ఏంటి ఇలా చేస్తున్నావు, నువ్వు అడిగింది ఇవ్వకపోతే నీ ప్రాణం తీసేయవలసి ఉంటుందని బెదిరించారు. ఇలాంటివన్నీ కూడా చెప్పాను. ఇలాగా ఒక విషయంతో పోలీస్ కూడా మీటింగ్ పెట్టింది, డిప్యూటీ మేయర్ దగ్గర కూడా మీటింగ్ పెట్టింది. అప్పుడు కూడా మేము వెళ్ళాము, చెప్పినా వాళ్ళే పిలిచారు డిప్యూటీ మేయర్ శ్రీధర్ గారి దగ్గర. ఆ ఫోటో మేము అడిగిన ఆస్తులు ఇవ్వకపోతే అతను ఉద్యోగం ఇచ్చేయమని చెప్పి అడిగితే అప్పుడు ఆ డిప్యూటీ మేయర్ అన్నాడు, ఆస్తులు డబ్బు అన్నీ పట్టుకుపోయి ఆ కుర్రోడు బ్రతుకు ఇంక ఎండిపోయినా నీకు సంబంధం లేదా అని అడిగితే అక్కడి నుంచి కాముగా వెళ్ళిపోయారు. వాళ్ళతో పాటు మహిళా మండలి గ్రూప్ కూడా వేసుకొచ్చింది. వాళ్ళ అన్నయ్య, వాళ్ళ నాన్న, వాళ్ళ బంధువులు అందరూ కూడా వచ్చారు. అది జరిగిన తర్వాత ఈ అక్టోబర్ నెలలో విషయం జరిగింది.
కొద్దిగా కనపడింది.
ఓకే.